అందరికీ నమస్కారం మిత్రులారా. జనరల్ ఇమ్యూనిటీ పెరగడానికి మన సాధ్యమైనటువంటి వీలైనటువంటి పనులన్నీ మనం చేస్తూ ఉంటాం. దానికోసమే అందరికీ అందుబాటులో రావడానికి మనం ఈ రక్షాబిందువుని కూడా తెచ్చాం, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుండడానికి. ఏ సీజన్లో అయినా సరే మనకు రెసిస్టెన్స్ పవర్ బాగుండాలి. ముఖ్యంగా ఈ లంగ్స్, రెస్పిరేటరీ సిస్టమ్ సంబంధించినటువంటి, అంటే ఈ sinusitis, pharyngitis, laryngitis, bronchitis, asthma, ఇటువంటి సిఓపిడి అంటారు వీటిని. ఇటువంటివన్నీ కంట్రోల్లో ఉండాలి అంటే మనకు ఆ ఇమ్యూనిటీ అనేది ఎప్పుడు యాక్టివ్గానే ఉండాలి. ఇప్పుడు యూజువల్గా ఈ ప్రాబ్లం వస్తే ఏం చేస్తామంటే మనం ట్యాబ్లెట్లు వాడేస్తాం. దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, హెడేక్ వచ్చినా, ఈ భరించలేకపోతే కొంతమందికి సీజనల్గా వస్తూ ఉంటుంది. సో ఈ సీజన్ పోతే, అంటే కొంచెం చల్లగా ఉన్నటువంటి సీజన్ పోయి మళ్ళీ కొంచెం ఎండాకాలం వస్తే అప్పుడు కొంచెం బాగుంటుంది. మళ్ళీ వర్షాకాలం, చలికాలం రాగానే మళ్ళీ మొదలైపోతూ ఉంటాయి వాళ్ళకి. ఇటువంటి ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. నాకు తెలిసి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు భరించలేక ఎక్కడ ఎండ ఉంటే అక్కడ పోయేటోళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ సీజన్గా వచ్చేటువంటి ఈ ప్రాబ్లం అంటే సీజనల్ ఇమ్యూనిటీ, సీజనల్ ఫ్లూ అంటుంటారు. సీజనల్ ఫ్లూ కాదు, యాక్చువల్గా బాడీ లోపల ఉన్నటువంటి ఆ ఇమ్యూన్ సిస్టమ్ సరిపోదు అప్పటికి. ఆ వచ్చేటువంటి ఆ సీజనల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని కౌంటరాక్ట్ చేయడానికి సరిపోదు. అందుకని ఈ సీజనల్గా వచ్చే ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే ఈ సీజన్లోనే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సీజన్లో ఖచ్చితంగా నేను చెప్పినటువంటిది ప్రతిరోజు వదలకుండా కనీసం 3 నెలల పాటు, అంటే 90 డేస్ మీరు కానీ చేయగలిగితే మళ్ళీ వచ్చే సీజన్కి ఆ ప్రాబ్లం రాదు మీకు. వచ్చే సీజన్కి ఆ ప్రాబ్లం రాకుండా 2 కాన్సిక్యూటివ్ సీజన్స్ మీకు కానీ రాకపోతే ఇంకా లైఫ్లో ఆ ప్రాబ్లం రాదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి ఒక అద్భుతమైనటువంటి మందు ఉంది. మెడికల్ షాప్ పరిగెడతాను అనొద్దు, దాని పేరు చెప్పొద్దు అని అడగొద్దు. మన మెడికల్ షాప్లోనే, అదేనండి మన వంటింట్లో ఉండేదే, మనం తయారు చేసుకోవచ్చు. సరేనా? రెడీయా? దీనికి మీకు కావాల్సింది పుదీనా, అలాగే కొత్తిమీర, తులసి, ఈ 3 ఉంటే చాలు. యాక్చువల్గా ఈ 3 గ్రీన్ జ్యూసెస్ కింద తీసుకుంటూ ఉంటారు రొటీన్గా. చాలామంది మనం గ్రీన్ జ్యూస్ అని తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర ఇవన్నీ కలిపి తీసేసుకుంటూ ఉంటారు. కానీ వాటన్నిటితో కాకుండా కేవలం ఈ 3 కలిపి జ్యూస్ చేసుకోవచ్చు. చాలామంది పెద్దవాళ్ళు ఎంతమంది దీని గురించి చెప్పుంటారు. దీనికి ఎందుకు ఈ ఆకులు మాత్రం ఎందుకు సెలెక్ట్ చేసామంటే, మనం కొత్తిమీర తీసుకున్నాం అనుకోండి, దాంట్లో లినలూల్ ఉంటుంది. అది కెమికల్ కాన్స్టిట్యూషన్స్, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది లినలూల్ బేసికల్గా ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అది ఎక్కడికి వెళ్తే అక్కడికి ముఖ్యంగా హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది, అక్కడికి వ్యాసో డైలటేషన్ చేస్తుంది. తీసుకునేటప్పుడే అది కొంచెం గొంతులో పేరుకుంటుంది. పేరుకున్నప్పుడు దాని ఎఫెక్ట్ ఈ పళ్ళలో ఇరుక్కోవడము, కొంచెం గొంతులో పేరుకోవడము ఇటువంటివి జరుగుతుంది. దానివల్ల అక్కడికి ఇమ్మీడియట్ రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. అలాగే పుదీనాలో మనకు పెప్పరిన్ ఉంటుంది, అది చాలా బాగా పనిచేస్తుంది. అంటే అది ఎంతమంది పెప్పర్మెంట్ మనం పెప్పర్ మిరియాల్లో ఏదైతే ఉంటుందో దీంట్లో కూడా అది బాగానే ఉండేది ఉంటుంది. మింట్. ఈ పుదీనాను మనం తీసుకుంటే ఇదేం చేస్తాం, డ్రై చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. పుదీనా తీసుకున్నాం అనుకోండి, పుదీనాలో మెంథాల్ ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని పని ఏంటంటే బాడీలో ఎక్కడైతే మనం అప్లై చేస్తామో దానికి అక్కడ డ్రై చేసేస్తుంది. అంటే బేసికల్గా ఈ వాటర్ కాంటెంట్ని ఎవాపరేట్ చేసేస్తుంది. దీన్ని కలిపి తీసుకోవడం, దీన్ని దాంతో కలిపి తీసుకోవచ్చు. అలాగే తులసి, ఇంకా తులసి గురించి నేను చెప్పేదే ఉంది. తులసి న్యాచురల్ యాంటీబయాటిక్, దీంట్లో యూజినాల్ ఉంటుంది. ఈ యూజినాలు, మెంథాల్, దాంతోపాటు లినలూల్, ఈ మూడు కాంబినేషన్ అద్భుతమైనటువంటి కాంబినేషన్. ఒకటేమో బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచుతుంది, రెండోది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, మూడోది వాటర్ని ఫ్లమ్ను మొత్తం క్లియర్ చేస్తుంది. ఇంకింతకన్నా కావాల్సింది ఏమో చెప్పండి. కానీ మనం దాన్ని తీసుకెళ్ళి లంగ్స్లో పోయట్లేదు కదా, పొట్టలో పోస్తాం. తీసుకునేటప్పుడు మనము యూసోఫాగస్ ఉంటుంది, దానికి అటాచ్డ్గానే ఈ ట్రేకియా ఉంటుంది. ఏదైతే మనకు గాలి పీల్చుకునేది ఉంటుంది కదా, ఆ రెండు పక్క పక్కన ఉంటాయి రెండు. అందుకని ఈ ఫుడ్ పైప్లో నుంచి పోయేటువంటి ఈ లిక్విడ్స్, వీటిలో నుంచి వచ్చేటువంటి కెమికల్స్ సైమల్టేనియస్గా ఉండేటువంటి ఈ ఎయిర్ పైప్లోకి ఆ కెమికల్స్ వెళ్తాయి. డైరెక్ట్గా మనం కొత్తిమీర జ్యూస్ పోయలేం కదా, లంగ్స్లో వాటర్ ఉండకూడదు. అందుకే ఇది తీసుకునేటప్పుడు అందుకే చెప్తారు కాస్త మెల్లగా తాగాలి అని చెప్తారు. మెల్లమెల్లగా గుటకేస్తూ తాగితే అది ఆ పక్కన ఉన్నటువంటి ఎయిర్ పైప్లోకి వెళ్తాయి, ఎయిర్ పైప్లోకి కొంచెం అబ్జర్వ్ అవుతాయి, ట్రాన్స్లేట్ అవుతాయి. ఇంకొకటి మన పొట్టలోకి వెళ్ళి పొట్టలో ఉండేటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్తో కలిసి హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఇవి తొందరగా ఈ యూజనాలు ప్లస్ లినోలు అనేటివి కెమికల్స్ చాలా ఫాస్ట్గా ఎవాపరేట్ అవుతాయి. ఇవి ఫుడ్ లాగా లోపలికి వెళ్ళాం. ఆ ఎవాపరేట్ అయినప్పుడు పొట్టకు పైనే మనకు డయాఫ్రమ్, దానిపైన లంగ్స్ ఉంటాయి కదా, ఆ లంగ్స్ కింద నుంచి బేస్ ఆఫ్ the lungs కింద ఉండేటువంటి లోయర్ లోబ్స్ ఏవైతే ఉంటాయో అవి దానికి ఎక్స్పోజ్ అవుతాయి. అది క్లీన్ చేసుకోవడం రావడం మొదలవుతాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది జరిగేటువంటి ప్రొసీజర్ వింటూ ఉంటే వెరైటీ ఉంటుంది, చాలా తమాషాగా అనిపిస్తూ ఉంటుంది. అది ఎలా వెళ్ళి లంగ్స్ని స్టిమ్యులేట్ చేస్తాయి, లంగ్స్ని ఎలా క్లీన్ చేస్తాయి అని తెలుసుకుంటూ ఉంటే ఒక సినిమా చూసినట్టే ఉంటుంది. కాబట్టి ఈ మూడు ఆకుల్ని మనం ధైర్యంగా ఎంత పడితే అంత వేయకూడదు. ఒక 20 పుదీనా ఆకులు, 20 కొత్తిమీర, అంటే కొత్తిమీర అంటే కాడలతో పాటు తీయొచ్చు, పర్లేదు. ఓన్లీ ఆకులు తీసుకోవాలని కాదు, కాడలు మొత్తం పెద్ద పెద్ద కాడలు కాదు, చిన్న కాడలు. ఓకే, అవి 20 తీసుకోండి. సరిపోవంటే 25, 30 దాకా కూడా తీసుకోవచ్చు, పర్లేదు. యాక్చువల్గా కొంతమంది సజెస్ట్ చేసిందని 1:2 రేషియోలో తీసుకోండి అంటారు. అంటే 20 పుదీనా ఆకులకి 40 కొత్తిమీర ఆకులు తీసుకోవచ్చు.
దానికి కేవలం 10 మాత్రమే తులసి ఆకులు, అంతకన్నా ఎక్కువ వేయకూడదు, కాంబినేషన్ పోతుంది. ఓకే, అందుకే 2:4:1 అని చెప్తారు. సరే, ఈ కాంబినేషన్ మీరు చూసుకోండి. ఇలా అంటే 20 పుదీనా, 40 కొత్తిమీర, 10 తులసి ఆకులు తీసుకొని దీన్ని జ్యూస్ లాగా తయారు చేసుకోండి. యాక్చువల్గా మనం చెప్తాం కదా, గ్రైండ్ చేయొద్దు అంటాము. గ్రైండ్ చేసి ఆ స్పీడ్గా తిప్పేదలకే దీంట్లో ఉన్నట్టు ఎవాపరేట్ ఆల్రెడీ అయిపోతాయి. యాక్చువల్గా దంచి చేసుకోవాలంటారు. చూడండి ఎంతవరకు వీలైతే కొంచెం చేసుకోవచ్చు, ఏం కాదు. ఇవి మరీ ఎక్కువసేపు దంచాల్సిన అవసరం కూడా ఉండదు. చేసి దాన్ని పిండేసుకుని వస్త్రగాళితో అంటారు, అంటే బట్టలో పోసి వడగట్టేసి తీసుకుంటే చాలా బాగా పనిచేస్తాయి. దాంట్లో ఉన్నటువంటి యూజినాల్ కానీ, ప్లస్ మెంతాలు కానీ, లినలులు ఇవి నాశనం కాకుండా ఉంటాయి. మొత్తం ఆ మిక్సీలో పెట్టేస్తే ఆ వేడికే ఇవి ఎవాపరేట్ అయిపోయి కేవలం మనం కొత్త ఆకులు తిన్నట్టే ఉంటుంది. అందుకని కొంచెం మీ హెల్త్ కోసం మీరు చేసుకోండి మిత్రులారా. ఇలా చేసుకొని దాంట్లో ఏమీ కలపొద్దు, ప్లెయిన్గా అలాగే తాగాలి. దాంట్లో నిమ్మరసం కలపడాలు కానీ, తేనె వేయడం కానీ ఏమీ చేయొద్దు. తాగలేకపోతే కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది, తాగలేకపోతే కొంచెం నీళ్లు కలిపి డైల్యూట్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఇంకా ఏమీ కలపొద్దు. మీరు దాన్ని పరగడుపున ఏమీ తీసుకోవద్దు. పొద్దున్న లేచి మోషన్కి వెళ్ళిపోయి క్లీన్ చేసుకున్న తర్వాత ఏమీ తినకుండా పరగడుపున తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత గంట వరకే ఇంకా ఎటువంటి తాగడం కానీ తినడం కానీ చేయొద్దు. చేసి చూడండి, 90 డేస్ చాలు. మీకున్నటువంటి కోల్డ్, కాఫ్ మొత్తం అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు అసలు రావు, మళ్ళీ రావు. దీన్ని కొంచెం ప్రికాషనరీగా ఫాలో అవుతూ ఉంటే 90 డేస్లో మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మళ్ళీ కమింగ్ వచ్చేటువంటి సీజన్కి చాలా వరకు ఉండదు, మళ్ళీ రాదు. ఒకవేళ నెక్స్ట్ సీజన్ కనపడదు, మళ్ళీ ఒక 90 డేస్ వాడారంటే చాలు. 2 సీజన్ కన్నా ఎక్కువ అటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఇంక వాడాల్సిన అవసరం ఉండదు. లైఫ్ లాంగ్ సీజనల్ ప్రాబ్లమ్స్ నుంచి మీకు ఇమ్యూనిటీ దొరుకుతుంది. చర్చ చూస్తారు కదా, అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జైబేటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.